కొనసాగుతున్నాయి. ఎనిమిదవ స్థానంలో అనంతనేని శ్రీకావ్య గారు, శ్రీమధు గారు, యనమల కుదురు, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా వారి జత మూడు వేల తొమ్మిది అడుగుల ఐదు అంగుళముల దూరాన్ని లాగి ఎనిమిదవ స్థానంలోను, తొమ్మిదవ స్థానంలో ఉమ్మారెడ్డి శ్రీవల్లి గారు, గంగన్నపాలెం వారి జత మూడు వేల ఆరు అడుగుల పదకొండు అంగుళముల దూరాన్ని లాగి తొమ్మిదవ స్థానంలో కొనసాగుతున్నాయి ప్రస్తుతానికి. సుబ్బారెడ్డి గారు, ఎర్రగొండపాలెం వారు మన ఈ ప్రదర్శన కార్యక్రమాలకు వచ్చి రైతులను ఉత్సాహపరచాలనే ఉద్దేశంతో బహుమతులన్నీ కూడా పూర్తి అయిపోయినా కూడా ఈ రోజు నిర్వహిస్తున్నటువంటి పోటీలో మొదటి బహుమతిని కైవసం చేసుకున్నటువంటి వారికి కమిటీ వారు నిర్ణయించినటువంటి నలభై వేల రూపాయలతో పాటు అదనంగా ఐదు వేల రూపాయలు వారు స్పెషల్ బహుమతిని బహుకరిస్తున్నారు. వారికి ధన్యవాదములు.
కృష్ణా జిల్లా నంద్యాల జిల్లా. ఏ ఆ మూల ఒకటి, ఈ మూల ఒకటి.
గోట్టిపాటి రవికుమార్ యూత్ చిలుకూరి నాగేశ్వరరావు గారు, జే జే పంగులూరు, పంగులూరు మండలం, బాపట్ల జిల్లా. టెంపర్ నంది. ఓకేనండి. చాలా క్రమశిక్షణ. ఎవరైనా సరే పోటీలో పూర్తయిన తర్వాత, కార్యక్రమం పూర్తయిన తర్వాత ఆహ్వానితులను వేదికపైకి ఆశీనులు కావటం.
బాబు అందరూ సహకరించాలి, ఇతరులు ఎవరు కూడా ఉండకూడదు.
గ్రౌండ్లో ఎర్ర డ్రెస్ వాళ్ళు తప్పితే ఎవరు ఉండకూడదండి, మొత్తం బయటికి రావాల్సిందే. మా కమిటీ వాళ్ళు కూడా ఎవరు ఉండరండి గ్రౌండ్లో. దయచేసి ఎర్ర డ్రెస్ వాళ్ళు కాకుండా ఎవరు ఉండకూడదండి, బయటికి రావాల్సిందే.
వచ్చేసేయాలండి. అటువైపు వారు కూడా ఇటువైపు ఇటువైపుకి వచ్చేసింది. క్రమశిక్షణ పాటించాల్సింది అందరూ కూడా. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో గోట్టిపాటి రవికుమార్ యూత్ చిలుకూరి నాగేశ్వరరావు గారు J.పంగళూరు వారి జత పోటీలో ఉన్నాయి. నంది టెంపర్ మూడు వందల అడుగుల దూరాన్ని నలభై మూడు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. నాలుగో స్థానంలో కొనసాగుతున్న జతతో సమానముగా ఉన్నవి గోట్టిపాటి రవికుమార్ యూత్ చిలుకూరి నాగేశ్వరరావు గారు J.పంగళూరు వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. పన్నెండవ జతగా శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో సేగంటి శ్రీనివాస్ చౌదరి గారు కోండ్రుపాడు, పత్తిపాడు మండలం కొండేపాడు, పత్తిపాడు మండలం గుంటూరు జిల్లా వారి జత రెడీగా ఉండాలి. రెండవ రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషముల్లో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా రెండు సెకండ్ల ముందంజలో ఉన్నవి.
పన్నెండవ జత వారు రెడీగా ఉండాలండి. పదకొండవ జత లాగుతున్నాయి, పన్నెండవ జత వారు రెడీగా ఉండాలి.
శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో గొట్టిపాటి రవికుమార్ యూత్ చిలుకూరి నాగేశ్వరరావు గారు J.పంగళూరు J.పంగళూరు మండలం బాపట్ల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. సాగంటి శ్రీనివాస్ చౌదరి గారు కొండేపాడు పత్తిపాడు మండలం గుంటూరు జత రెడీగా ఉండాలి. మూడవ రౌండ్ తొమ్మిది వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషముల పది సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పద్నాలుగు సెకండ్లు ముందంజలో ఉన్నవి. గొట్టిపాటి రవికుమార్ యూత్
ఈ నాలుగు పళ్ళ విభాగమునకు బండ బహుకరించిన వారు కానుక మాతా యూత్ రెంటచింతల.
శ్రీ లక్ గొట్టిపాటి రవికుమార్ యూత్ చిలుకూరి నాగేశ్వరరావు గారు J.పంగళూరు J.పంగళూరు మండలం బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
ఆడున్నావు? మైకులు వినపట్టలే. ఆడుంది మైకులు వినపట్టలేదా నీకంటున్నా? మైకులు వినపట్టలేదా? రెంటచింతల
నాలుగో రౌండ్ పన్నెండు వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషముల పంతొమ్మిది సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది.
కేజీకి వెళ్ళి మూడో మైక్ కాడున్నా.
నాలుగో స్థానంలో కొనసా మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఐదు సెకండ్ల ముందంజలో ఉన్నవి.
కేజీకి వెళ్ళి మూడో మైక్ కాడున్నా. ఆ కేజీకి వెళ్ళి మూడో మైక్ కాడు ఇటు కుడి పక్క కుడి పక్క రా.
శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో గొట్టిపాటి రవికుమార్ యూత్ చిలుకూరి నాగేశ్వరరావు గారు J.పంగళూరు J.పంగళూరు మండలం బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. పన్నెండవ జత వారు రెడీగా ఉండాలి కార్డు కట్టుకుని. ఆ తదుపరి పదమూడవ జత వారు రెడీగా ఉండాలి. పోటీ పూర్తయిన వెంటనే తొమ్మిది మంది రైతు సోదరులకు బహుమతులు, మిగిలినటువంటి ఆరుగురికి కూడా కన్సలేషన్ బహుమతులు బహుకరించడం జరుగుతుంది నిర్వాహకుల చేతుల మీదుగా, బహుమతి దాతల చేతుల మీదుగా.
ఐదో రౌండ్ పదిహేను వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషముల ఇరవై తొమ్మిది సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదకొండు సెకండ్ల ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పది సెకండ్లు మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పది సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
గ్రౌండ్ లో పోయి కాదండి, వాటర్ గ్రౌండ్ లో పోయద్దు.
గొట్టిపాటి రవికుమార్ యూత్ చిలుకూరి నాగేశ్వరరావు గారు, J.పంగళూరు J.పంగళూరు మండలం బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. గొట్టిపాటి రవికుమార్ యూత్ చిలుకూరి నాగేశ్వరరావు గారు, J.పంగళూరు. ఆరో రౌండ్ పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషముల నలభై ఒక్క సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదహారు సెకండ్ల ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదకొండు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. గొట్టిపాటి రవికుమార్ యూత్ చిలుకూరి నాగేశ్వరరావు గారు, J.పంగళూరు. శాగంటి శ్రీనివాస్ చౌదరి గారు, కొండేపాడు, పత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా వారి జత రెడీగా ఉండాలి. గొట్టిపాటి రవికుమార్ యూత్ చిలుకూరి నాగేశ్వరరావు గారు, J.పంగళూరు J.పంగళూరు మండలం, ప్రకాశం బాపట్ల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఏడవ రౌండ్ రెండు వేల ఒక్క వంద అడుగుల దూరాన్ని ఏడు నిమిషముల నలభై ఎనిమిది సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది.
గ్రౌండ్ బయట పోయండి, గ్రౌండ్ లో పోయొద్దండి వాటర్.
రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పద్నాలుగు సెకండ్ల ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పన్నెండు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. గొట్టిపాటి రవికుమార్ యూత్ చిలుకూరి నాగేశ్వరరావు గారు, J.పంగళూరు J.పంగళూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి.
శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో గొట్టిపాటి రవికుమార్ యూత్ చిలుకూరి నాగేశ్వరరావు గారు, J.పంగళూరు, J.పంగళూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఎనిమిదవ రౌండ్ రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషముల్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై రెండు సెకండ్ల ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఎనిమిది సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. గొట్టిపాటి రవికుమార్ యూత్ చిలుకూరి నాగేశ్వరరావు గారు, J.పంగళూరు, J.పంగళూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
పన్నెండవ జత వారు రావాలండి.
శాగంటి శ్రీనివాస్ చౌదరి గారు, కొండేపాడు, పత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా వారి జత బయలుదేరి రావాలి. రెడీగా ఉండాలి గేటు దగ్గర కాడి కట్టుకుని. ఐదు నిమిషములో ఉన్నది, ఐదు నిమిషములో ఉన్నది. తొమ్మిదవ రౌండ్ రెండు వేల ఏడు వందల అడుగుల దూరాన్ని
గ్రౌండ్ లో పోయొద్దండి, గ్రౌండ్ పోయొద్దు, బయటికి రానండి.
పది నిమిషముల పది సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై రెండు సెకండ్ల ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నాలుగు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. గొట్టిపాటి రవికుమార్ యూత్ చిలుకూరి నాగేశ్వరరావు గారు, J.పంగళూరు, J.పంగళూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత పోటీలో ఉన్న నాలుగు నిమిషములు ఉన్నది. గొట్టిపాటి రవికుమార్ యూత్ J.పంగళూరు, J.పంగళూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
పదవ రౌండ్ మూడు వేల అడుగుల దూరాన్ని పదకొండు నిమిషముల ఇరవై నాలుగు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఆరు సెకండ్ల ముందంజలో ఉన్నవి. గొట్టిపాటి రవికుమార్ యూత్ చిలుకూరి నాగేశ్వరరావు గారు, J.పంగళూరు, J.పంగళూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. మూడు నిమిషములు ఉన్నది. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో గొట్టిపాటి రవికుమార్ యూత్ చిలుకూరి నాగేశ్వరరావు గారు, J.పంగళూరు, J.పంగళూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
మనకి ప్రథమ బహుమతిగా నలభై వేలు ప్రకటించారు. దీనికి తోడు ఐదు వేల రూపాయలు సత్యనారాయణ రెడ్డి గారు ఎర్రగొండపాలెం వారు ప్రకటించి ఉన్నారు.
పదకొండో రౌండ్ మూడు వేల మూడు వందల అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషముల ముప్పై ఆరు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై ఒక్క సెకండ్ ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా రెండు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. రెండు నిమిషములు ఉన్నది. కర్రతో కొట్టకూడదు, పొడవకూడదు. చెర్నాకులను ఒక చేతితో ఉపయోగించాలి. ఇటు చివరకు వచ్చి మరల తిరిగి నూట పన్నెండు అడుగుల దూరాన్ని లాగితే రెండవ స్థానంలోను, మొదటి స్థానంలో కొనసాగాలంటే ఇటు చివరికి రావాలి, మరల తిరిగి అటు చివరకు వెళ్ళి మరల తిరిగి ఒక అడుగు దూరాన్ని లాగాలి. గొట్టిపాటి రవికుమార్ యూత్, J.పంగళూరు, చిలుకూరి నాగేశ్వరరావు గారు.
అరే పన్నెండవ జత వారు రావాలండి.
పన్నెండో రౌండ్ మూడు వేల ఆరు వందల అడుగుల దూరాన్ని పదమూడు నిమిషముల నలభై ఐదు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఎనిమిది సెకండ్లు ముందంజలో ఉన్నవి. ఒక్క నిమిషము ఉన్నది. అటు చివరకు వెళ్లి మరల తిరిగి ఒక అడుగు దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతారు.
గాదరి
అటు చివరకు వెళ్లి మరల తిరిగి ఒక అడుగు దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతారు. మీరు మొదటి స్థానంలో కొనసాగాలంటే అటు చివరకు వెళ్ళాలి, మరల తిరిగి ఒక అడుగు దూరాన్ని లాగాలి. మీ జత ముప్పై సెకండ్లు ఉన్నది.
అటు చివరకు వెళ్లి మరల తిరిగి ఒక అడుగు దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతారు. చిలుకూరి నాగేశ్వరరావు గారు, J.పంగళూరు. పదమూడవ రౌండ్ మూడు వేల తొమ్మిది వందల అడుగుల దూరాన్ని పద్నాలుగు నిమిషముల యాభై ఎనిమిది సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. సమయము పూర్తయినది.
గ్రౌండ్లో పోయాలండి, బయట బయట తీసుకురండి, బయట పోయండి, బయట తీసుకొచ్చిపోయండి వాటర్. ఆ మెయిన్ కోర్టులో పోయాలండి వాటర్.
గాద కిరీటిరెడ్డి గారు తరువాత జతకి పూజా కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా కోరుతున్నాము.
శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో గోట్టిపాటి రవికుమార్ యూత్ చిలుకూరి నాగేశ్వరరావు గారు, J.పంగళూరు, J.పంగళూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత లాగిన దూరము మూడు వేల తొమ్మిది వందల అడుగులు. మూడు వేల తొమ్మిది వందల అడుగుల దూరాన్ని లాగి రెండు జతలు కూడా ప్రస్తుతానికి మొదటి స్థానంలోనే కొనసాగుతున్నాయి.
మనకి ఈ నాలుగు పళ్ళ విభాగంలో మొదటి బహుమతిగా నలభై వేలు, దీనికి తోడు ఐదు వేల రూపాయలు సత్యనారాయణ రెడ్డి గారు.